ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో మనల్ని ఎంతగానో అలరించిన నిరంజన్ బిఎస్ గారు సత్యభామ సీరియల్లో తన క్యారెక్టర్ని చాలా మిస్ అవుతున్నారంటూ ఇంటర్వ్యూకి సంబంధించిన ఒక వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. దాని గురించి ఏంటి అంటే, అసలు నేను చాలా ఎంతో జాగ్రత్తగా క్యారెక్టర్ చేస్తూ వచ్చాను. క్రిష్ అనే క్యారెక్టర్, చిన్న అనే క్యారెక్టర్ ప్రతిదీ కూడా చాలా కేర్ఫుల్గా తీసుకుంటూ, ప్రతిదీ అసలు ఎలా రావాలనుకుంటే ఫ్రేమ్ అదే విధంగా నేను చాలా కేర్ తీసుకుంటూ యాక్ట్ చేయడం జరిగింది. అలాంటి చిన్న క్యారెక్టర్ని, క్రిష్ క్యారెక్టర్ని నేను చాలా మిస్ అవుతున్నాను. ఫ్యాన్స్ కూడా చాలా బాధపడుతున్నారు. నాకు తెలుసు సత్యభామ సీరియల్ అయిపోయిందని. అయితే ఈ క్యారెక్టర్ నేను కూడా చాలా మిస్ అవుతున్నాను, చాలా ఇష్టం నాకు ఈ క్యారెక్టర్ అంటూ తన వీడియోకి సంబంధించిన చెప్పిన ఇంటర్వ్యూకి సంబంధించిన వీడియో అనేది ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. అయితే దానికి సంబంధించిన పిక్స్నే నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. అంతేకాకుండా ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో హోలీ సీక్వెన్స్ ఒకటి ఉంటుంది. ఆ హోలీ సీక్వెన్స్లో నిరంజన్ బిఎస్ గారికి సంబంధించిన పిక్స్ని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.